అందరికీ నమస్కారం. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఈరోజు మనం పఠించబోయే స్తోత్రం వశిష్ఠ మహర్షి రచించిన దారిద్ర్య దుఃఖ దహన శివ స్తోత్రం. ఈ స్తోత్రంలో శివుణ్ణి ఆరాధిస్తూ దారిద్ర్యాన్ని, దుఃఖాన్ని నశింపజేయమని ప్రార్థించే శక్తివంతమైన శ్లోకాల సమాహారం. వీడియోలో మనం శ్లోకాలతో పాటు ఆ శ్లోకాల్లో ఉన్న అర్థాలు కూడా తెలుసుకుందాం. ఇక స్తోత్రంలోకి వెళ్ళిపోదామా? ఓం నమః శివాయ. విశ్వేశ్వరాయ నరకార్ణవతారణాయ కర్ణామృతాయ శశిశేఖరధారణాయ కర్పూరకాంతిధవలాయ జటాధరాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. గౌరీప్రియాయ రజనీశకలాధరాయ కాలాంతకాయ భుజగాధిపకంకణాయ గంగాధరాయ గజరాజ విమర్దనాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. భక్తిప్రియాయ భవరోగభయాపహాయ ఉగ్రాయ దుఃఖ భవసాగరతారణాయ జ్యోతిర్మయాయ గుణనామ సునృత్యకాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. చర్మాంబరాయ శవభస్మ విలేపనాయ పాలేక్షణాయ మణికుండలమండితాయ మంజీరపాదయుగలాయ జటాధరాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. పంచాననాయ ఫణిరాజ విభూషణాయ హేమాంశుకాయ భువనత్రయమండితాయ ఆనందభూమివరదాయ తమోమయాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. భానుప్రియాయ భవసాగరతారణాయ కాలాంతకాయ కమలాసన పూజితాయ నేత్రత్రయాయ శుభలక్షణలక్షితాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. రామప్రియాయ రఘునాథవరప్రదాయ నాగప్రియాయ నరకార్ణవతారణాయ పుణ్యేషు పుణ్యభరితాయ సురార్చితాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. ముక్తేశ్వరాయ ఫలదాయ గణేశ్వరాయ గీతప్రియాయ వృషభేశ్వర వాహనాయ మాతంగచర్మవసనాయ మహేశ్వరాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. వశిష్ఠేన కృతం స్తోత్రం సర్వరోగనివారణం సర్వసంపత్కరం శీఘ్రం పుత్రపౌత్రాదివర్ధనం. త్రిసంధ్యం యః పఠేన్నిత్యం స హి స్వర్గమవాప్నుయాత్. ఇతి శ్రీ వశిష్ఠ విరచితం దారిద్ర్యదహన శివస్తోత్రం సంపూర్ణం.
స్తోత్రం చూసాం కదా, ఇప్పుడు వాటి అర్థాలు కూడా చూద్దాం. ఒకటో శ్లోకం అర్థం ఏంటంటే, విశ్వాన్ని పాలించేవాడైన విశ్వేశ్వరుడికి, నరక సముద్రం నుంచి భక్తులను రక్షించేవాడికి, చెవులకు అమృతంగా వినిపించే స్వరానికి, చంద్రుడిని శిరస్సుపై ధరించిన వాడికి, కర్పూరంలా తెల్లటి కాంతివంతుడైన జటాజూటధారునికి, దారిద్ర్యాన్ని మరియు దుఃఖాన్ని దహించే పరమేశ్వరునికి నమస్కారం. రెండో శ్లోకం అర్థం, గౌరీదేవి ప్రియుడైన శివునికి, చంద్రుని కలను మస్తకంపై ధరించిన వాడికి, కాలాంతకునికి అంటే కాలాన్ని జయించిన వాడికి అని అర్థం. పాము వలయాన్ని చేతులపై ధరించిన వాడికి, గంగానదిని జటల్లో కలవ చేసుకున్న వాడికి, గజాసురుడిని సంహరించిన వాడికి, దారిద్ర్యాన్ని మరియు దుఃఖాన్ని నశింపజేసే శివునికి నమస్కారం. మూడో శ్లోకం అర్థం, భక్తులకు ప్రియమైన వాడికి, సంసార బాధల నుంచి విమోచనం కల్పించే వాడికి, భయాన్ని తొలగించే ఉగ్రరూపుడైన శివునికి, దుఃఖ సముద్రం నుంచి తరింపజేసే తారకుడికి, ప్రకాశవంతుడైన వాడికి, గుణగణాలు సముదానమైన వానికి, నాట్యస్వరూపుడైన శివునికి, దారిద్ర్యాన్ని మరియు దుఃఖాన్ని నశింపజేసే శివునికి నమస్కారం. నాలుగో శ్లోకం అర్థం, చర్మాంబరం ధరించిన వాడికి, శవభస్మాన్ని శరీరానికి పూసుకున్న వాడికి, నేత్రత్రయము కలిగిన వాడికి, రత్నకుండలాలు ధరించిన వానికి, అలంకరించిన పాదాలతోనూ జటలతోనూ ఉన్న శివునికి, దారిద్ర్యాన్ని నశింపజేసే పరమేశ్వరునికి నమస్కారం. ఐదో శ్లోకం అర్థం, ఐదు ముఖాలు కలిగిన పంచాననుడైన వానికి, పామురాజును అలంకరంగా ధరించిన వానికి, బంగారం అంకుశం ధరించిన వానికి, మూడు లోకాల్లోనూ ప్రముఖుడైన వానికి, ఆనందదాయకుడైన వానికి, వరాలనిచ్చేవాడికి, అజ్ఞానాన్ని తొలగించే ప్రకాశాన్ని ఇచ్చే స్వరూపుడైన వానికి, దారిద్ర్య దుఃఖాలను నశింపజేసే శివునికి నమస్కారం. ఆరో శ్లోకం అర్థం, సూర్యుడికి ప్రియమైన వాడైన శివునికి, సంసార సముద్రం నుంచి రక్షించేవాడికి, కాలాన్ని సంహరించేవానికి, బ్రహ్మదేవుడు పూజించేవానికి, మూడు కన్నులతో శోభించే శివునికి, శుభలక్షణాలతో ప్రసిద్ధుడైన పరమేశ్వరునికి, దారిద్ర్యాన్ని నశింపజేసే పరమేశ్వరునికి నమస్కారం. ఏడో శ్లోకం అర్థం, రాముడికి ప్రియమైన శివునికి, రఘునాథునికి వరాలిచ్చిన వాడికి, పాములకు ప్రియమైన వాడికి, నరక సముద్రం నుంచి భక్తులను తరింపజేసే తారకునికి, పుణ్యరూపుడైన వానికి, దేవతలు పూజించే పరమేశ్వరునికి, దారిద్ర్యాన్ని దహించే శివునికి నమస్కారం. ఎనిమిదో శ్లోకం అర్థం, ముక్తినిచ్చే ముక్తేశ్వరునికి, ఫలదాతగా నిలిచేవానికి, గణపతి పితగా ఉండే గణేశ్వరునికి, భగవద్గీతలో ప్రస్తావితుడైన శివునికి, వృషభవాహనుడైన వృషభేశ్వరునికి, ఏనుగుల చర్మాన్ని ధరించిన మహేశ్వరునికి, దారిద్ర్య దుఃఖాలను నశింపజేసే పరమేశ్వరునికి నమస్కారం.
తొమ్మిదో శ్లోకం ఫలశ్రుతి అర్థం. ఈ స్తోత్రాన్ని వశిష్ఠ మహర్షుల వారు రచించారు. ఈ స్తోత్రం భక్తితో పఠిస్తే సర్వరోగ నివారణకు ఉపయోగపడుతుంది. అన్ని సంపదలు కలిగించే శక్తి ఈ స్తోత్రంలో ఉంది. పుత్ర పౌత్రాదుల వృద్ధికి దోహదపడుతుంది. ఇది త్రిసంధ్యల్లో అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఈ మూడు పూటలా పఠిస్తే స్వర్గాన్ని పొందుతారు. ఈ స్తోత్రం జగత్పిత అయిన పరమేశ్వరుడు భక్తులను దారిద్ర్య బంధనాల నుంచి విమోచించగల శక్తివంతుడన్న నమ్మకంతో రచించబడింది. భక్తులు ప్రతిరోజు దీన్ని భక్తితో పఠిస్తే ఆధ్యాత్మికంగా మరియు ఆర్థికంగా శ్రేయస్సు పొందుతారని ఒక నమ్మకం ఉంది. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులతో పంచుకోండి. మరిన్ని ఇలాంటి స్తోత్రాలు వాటి అర్థాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.